Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, మంచి ప్రాపర్టీలు వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నది వచ్చేసి ఒక DTCP approved layout అనమాట, ఓల్డ్ లేఅవుట్. అయితే ఈ ఫెన్సింగ్ వేసుకున్న పక్కనే క్లీన్ చేసిన ప్లాటే 33/60 సైజులో 220 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాటు 33 ఫీట్ల రోడ్డుకు ఉంటుందన్నమాట. ఇది లొకేషన్ వచ్చేసి Kadthal నుంచి షాద్నగర్ వెళ్ళే రోడ్డుకి జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మంచి DTCP లేఅవుట్లో అయితే ఉంది. ఇక్కడి నుంచి మనము కందుకూరు, మీర్ఖాన్పేట, Future City ఏదైతే Kadthal దగ్గరలో ఉందో అక్కడ స్కిల్ యూనివర్సిటీకి కానీ అమెజాన్ డేటా సెంటర్కి కానీ వీటన్నిటికీ జస్ట్ ఒక 10-15 కిలోమీటర్లు అవుతుంది. అక్కడ కనపడేది వచ్చేసి మన Kadthal మెయిన్ టౌన్ అనమాట. సో ఇక్కడి నుంచి మనకు ORR వచ్చేసి 30 కిలోమీటర్స్ వస్తుంది. సో అలానే ఫ్యాబ్ సిటీ కానీ, ఫాక్స్కాన్ కానీ, రంగారెడ్డి కలెక్టరేట్ కానీ, తుక్కుగూడ కానీ ఇవన్నీ కూడా జస్ట్ మనకు ఎయిర్పోర్ట్ కానీ ఇవన్నీ కూడా ఇక్కడి నుంచి జస్ట్ 30 మినిట్సే. సో ఫ్రెండ్స్, ఈ ప్లాట్ అయితే చాలా తక్కువ బడ్జెట్లో DTCP లేఅవుట్లో అయితే వచ్చేసింది. సో ఎక్కువ ఆలస్యం చేయకండి, చాలా మంచి ఆఫర్లో ఉన్న ప్లాట్ అనమాట ఇది ఫ్యూచర్ సిటీలో. సో ఫ్యూచర్ సిటీలో చుట్టుపక్కల 16,000 17,000 గజం ఉంది. అటువంటి చోట్ల ఇది చాలా తక్కువ బడ్జెట్లో వస్తుంది. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.